జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల కళాశాలల్లో రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఆధ్వర్యంలో ముందస్తు రక్షాబంధన్ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా విద్యార్థిని విద్యార్థులను సామూహిక వరుసలో కూర్చోబెట్టి రక్షాబంధన్ విశిష్టతను వివరిస్తూ, నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనిద్దరం ఈ ధర్మానికి దేశానికి రక్ష అనే నినాదంతో రాఖీలు కట్టించారు. ఈ సందర్భంగా కంచర్ల గంగాచారి మాట్లాడుతూ, ఈ రక్షాబంధన్ ఇంట్లో జరుపుకునే పండుగతో పాటు సమాజంలో అందరూ సోదర భావంతో ఉండి ఒకరికొకరు రాఖీ కట్టుకొని ఒకరికొకరు రక్షగా ఉంటూ మనిద్దరం కలిసి ఈ ధర్మాన్ని దేశాన్ని రక్షించాలనే భావన విద్యార్థుల్లో కలిగించేందుకు కొరకే ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
కట్టుకోండి. ఏన బద్ధో బలి రాజా,
ఏన బద్ధో బలి రాజా,
దానవేంద్రో మహాబలః,
దానవేంద్రో మహాబలః,
తేన త్వామి పది బధ్నామి,
తేన త్వామి పది భద్రామి,
రక్షే మాచల మాచలః.
రక్షే మాచల మాచలః.
నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మన ఇద్దరము ఈ ధర్మానికి దేశానికి రక్ష,
నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మన ఇద్దరము ధర్మానికి దేశానికి రక్ష. కట్టుకో.
ఇగో ఇటు
చూడండి, ఇటు చూడండి.
చూడండి. రక్ష మనము ఈ దేశానికి రక్ష.
పైన కట్టు, సార్ గిడ కట్టు.
మనకు మీ ప్రిన్సిపల్ గారు మేడం చెప్పినట్టుగా ఈ కట్టుకోవడం కాదు రక్షాబంధన్, దాని యొక్క ఫలితాన్ని మనం పొందాలి, దాన్ని ఆచరించాలి. ఇంట్లో అయితే మనము అన్నయ్యలకు తమ్ములకు అక్కయ్యలు చెల్లెమ్మలకు రాఖీ కడతారు. కానీ ఇక్కడ మనం కట్టుకునే ఉద్దేశం ఏంటిది? ఇది రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆధ్వర్యంలో దేశమంతటా ప్రతి స్కూల్లో మనం జరుపుతున్నాము. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే ఒకరికి ఒకరము, మేడం అన్నట్టు నీకు నేను రక్ష, నాకు నీవు రక్ష, మనం ఇద్దరము ఈ దేశానికి రక్ష అనే ఉద్దేశంతో మనం రాఖీ కట్టుకుంటాం. ఇక్కడ కట్టుకునే ముందు ఒక శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకం చెప్తాను, అందరూ ఉచ్చరించాలి.